నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకొక వార్త మనసులను కాల్చివేస్తుంది. సమాజం తల బాధ బాధ హృదయంతో చెప్తా ఉన్నది. వాస్తవానికి ఏంటంటే సెలవులకు నిన్న గురువారం నుంచి సెలవులు ప్రకటించారు ప్రభుత్వము. గురుకులాలకు, కస్తూరిబా వాళ్ళకి సెలవులు ప్రకటించారు. ఆ పిల్లలంతా తల్లిదండ్రుల దగ్గరికి పోతాము, మేము సంతోషంగా ఉంటాము, మా చుట్టాల ఇళ్ళకి పోతాము అని చెప్పేసి వాళ్ళకు ఉంటాయి. కానీ కొద్దిమంది తల్లిదండ్రులు పిల్లలను తీసుకువెళ్తుంటే తల్లడిల్లిన విధి వంచితులు కంటతడి పెడుతూ బాలసముద్రానికి వెళ్ళినటువంటి వైనం పలు చోట్ల ఇదే దయనీయ స్థితి దృశ్యాలు కనపడతాయి. ఇది ఒకసారి చూసుకుందాం. సెలవుల సంతోషానికి వీరికి దూరం అని చెప్పేసి అంటారు. ఎందుకంటే ఎంత బాధ కలుగుతుందంటే సెలవుల సంతోషానికి వీళ్ళు దూరం అవుతారని చెప్పేసి ఒక వార్త చెప్తా ఉన్నది. అదేంటంటే వాస్తవానికి తల్లిదండ్రులు పిల్లలను కంటా ఉన్నారు, తర్వాత వాళ్ళ చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల విడిపోతా ఉన్నారు. విడిపోయి వాళ్ళు వేరే వేరే వాళ్ళని చూసుకుంటారు, పిల్లలు అనాథలుగా మారుతా ఉన్నారు. అలాంటి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి తల్లిదండ్రులు పిల్లలను కన్న తర్వాత మీరు ఖచ్చితంగా నాకు నష్టమో కష్టమో కలిసి ఉండాలి తప్ప విడిపోయి మీరు మీరు మీ మీ జీవితాలను చూసుకొని, ఆడోళ్ళు ఏమో వేరే వాళ్ళను చూసుకొని వేరే వాళ్ళతో పోయి, మగవాళ్ళేమో వేరే వాళ్ళతో పోయి కొద్దిమంది వాళ్ళ పిల్లలను అన్యాక్రాంతంలో నెట్టిపడేస్తా ఉన్నారు. ఒక బాధాకరమైన విషయాన్ని మేము ముందుకు తేదలుచుకున్నాం. ఇది ఆ సాక్షి పేపర్లో ప్రధానంగా వార్త ఇచ్చింది. ఇదేంటంటే ఏది ఇప్పుడు బంచనం కనపడతా ఉంటది. ఇప్పుడు ఏంది నష్టమో కష్టమో మీ భార్య మీ భర్తలు కలిసి ఉండండి, మరి గొడవలు పడి పంచాయతీలు పడి విడిపోయి ఆ పిల్లల అనాథలుగా మారకండి. ఎందుకంటే ఈ తల్లిదండ్రులు లేని లోటు ఈ సమాజంలో ఎవరు తీర్చలేంది. కాబట్టి మీరు కలిసి ఉండి ఆ బిడ్డలకు మంచిగా చేయండి ఏదో. కానీ మీరు విడిపోయి మీ మీ సంతోషాలను చూసుకొని మీ మీ ఆలోచనలు చూసుకుని ఆ పిల్లలను మాత్రం దూరం చేయొద్దని చెప్పేసి TRnijam నుంచి మీకు విన్నవిస్తాను. ఇది విషయాన్ని ఒకసారి చూద్దాం. అక్క, తమ్ముడు, చెల్లి తలో చోట ఉంటారు. ఒక కుటుంబానికి ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురులో అక్క, చెల్లె, తమ్ముడు, వాళ్ళ ముగ్గురు వేరు వేరు దిక్కులు ఉంటారు. ఆ వార్త ఎక్కడంటే నిర్మల్ జిల్లా భైంసాకు చెందినటువంటి ఒక మహిళ తన భర్తతో గొడవపడి విడిపోయి ఒంటరిగా ఉంటుంది. ఆమెకు ఇద్దరు కూతుళ్లతో పాటు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఆమె మరో వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ అతను సహజీవనం చేస్తూ వీళ్ళిద్దరు కలిసి ఆ సహజీవనం చేస్తే ఆమె దొంగతనం కేసులో జైలుకు పోయిండ్రు. జైలుకు పోవడం వల్ల పిల్లలు అనాథలుగా మారిండ్రు. ఇటు భర్తను వదిలిపెట్టింది, ఇటు వేరే వాడితో ఆ వాడితోటి పోయి ఆ జీవితం ఆగమైపోయింది. ఆ పిల్లలేమో బజార్లో పడ్డారు పాపం.
వీళ్ళిద్దరు దొంగతనం కేసులో అరెస్ట్ అయ్యారు. దీంతో పిల్లలు దిక్కు లేని వారయ్యారు. పెద్ద కూతురు స్థానిక కేజీబీసీలో 8వ తరగతి చదువుతుంది. మరో కుమార్తె కుబీర్ ఆశ్రమ పాఠశాలలో 6వ తరగతి చదువుతుంది. కుమారుడు వివేకానంద ఆశ్రమంలో 3వ తరగతి చదువుతున్నాడు. అయితే వేసవి సెలవులు వచ్చిన ఇంటికి వెళ్ళలేని పరిస్థితి. ఈ ముగ్గురు పిల్లల్ని ఓ బాలిక, ఈ ముగ్గురు పిల్లలలో ఒక బాలిక నిర్మల్ బాల సముద్రం వెళ్ళగా మరో బాలిక కేజీపీ సమ్మర్ క్యాంప్కి వెళ్ళింది. పాపం ఏదో వీళ్ళు గురుకులాల వల్ల సమ్మర్ క్యాంప్ పెడతారు, పాపం అక్కడికి వెళ్ళింది. కానీ ఆ బాబు మాత్రం ఆ సెలవులలో ఏ స్కూల్లో చదువుతాడో అదే సదనంలో ఉన్నాడు. అంటే వాళ్లకు ఆ బాధలు చూడండి, తల్లిదండ్రి ప్రేమ లేకుండా పోయింది, ఆ చుట్టాల ప్రేమ లేకుండా పోయింది, ఎవరు లేకుండా అనాథలుగా తలో దిక్కు ఆ పోయిండ్రు. పాపం వాళ్ళకు సంతోషాలు లేవు. అంతకుముందు అల్లారు ముద్దుగా ఆ స్కూళ్ళలో నలుగురు పిల్లలతోటి మంచిగా నవ్వుతూ పాడుతూ తిరిగిన పిల్లలు ఈ రోజు తలో దిక్కుకు అయిపోయినరు. ఈ పాపం అంతా తల్లిదండ్రులది కాదా? ఆ విడిపోయిన తల్లిదండ్రులది కాదా? నీ వ్యామోహంతో నువ్వు వేరే టైం చూసుకున్నావు, భర్తను వదిలిపెట్టినావు, నీకు ఏం జరిగింది ఆలోచన చేసినావు అమ్మ. ఆ పిల్లలను తల్లివి జ్ఞానం ఉండాలి, ఎందుకంటే నీకు కూడా ఉండాలి, పిల్లల కన్నా తండ్రి నీకు కూడా ఉండాలి. ఎందుకంటే ఆమె ఎట్లా చూసుకుంటది? ఎన్ని గొడవలున్నా ఎన్ని కష్టాలున్నా పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు, బాధ కళ్ళకు కట్టబడతాము. ఇంకోటి, వేసవి సెలవులలో విద్యార్థులు ఉత్సాహం ఉరకలేస్తుంటది. ఆటలు ఆడుకోవచ్చని, అమ్మా నాన్నలు స్నేహితులతో సరదాగా గడపవచ్చని, బంధువు ఇళ్లకు వెళ్ళొచ్చని ఉద్దేశంతో సెలవుల కోసం ఎదురు చూస్తుంటారు. కానీ అమ్మా నాన్నలు ఆదరించేవారు లేక ఆ విద్యార్థులు పరిస్థితి వేరు. గురుకులాలు కస్తూర్బా గాంధీ బాలికల విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న హాస్టల్లో ఉండే వారికి వేసవి సెలవులు సమీపిస్తుండటంతో దిగులు మొదలైంది. బుధవారం సాయంత్రం వీరికి ఇదే పరిస్థితి ఎదురైంది. పాపం అమ్మా నాన్నలు లేక, బంధువులు ఆదరించక, అమ్మా నాన్నలు చిన్నతనంలోనే వివిధ కారణాలతో చనిపోవడం, బంధువులు బాల సముద్రంలో చేర్పించడం. ఎందుకంటే ఎవరి పిల్లలుంటే వాళ్ళని మాత్రమే అల్లారు ముద్దుగా చూసుకుంటారు. ఏ బంధువులను ఎవరు చూస్తారే? 2 రోజులు ప్రేమగా, 3 రోజులు ప్రేమగా, 4 రోజులు ప్రేమగా చూస్తారు. తర్వాత వాళ్ళ పిల్లలనే చూసుకుంటారు. నీ పిల్లల్ని ఎందుకు చూస్తారు? తీసుకుపోయి బాల సదనంలో వదిలిపెట్టిండ్రు. ఆ వదిలిపెట్టడం వల్ల వాళ్ళు ఆ బాల సముద్రం వాళ్ళు కూడా వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పాలి కాబట్టి గురుకులాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని తీసుకుపోయి ఆ గురుకులాలలో వచ్చి వాళ్ళకి విద్యాబుద్ధులు చదివిస్తుంది. సెలవులో వీరంతా తాము ఎక్కడ ఏ బాల సముద్రంలో ఉంటారో అక్కడికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరైతే ఏ బాల సముద్రం వాళ్ళైతే వాళ్ళను పెంచుతా ఉన్నారో మళ్ళీ తిరిగి అదే వాళ్ళ తల్లిదండ్రిగా అదే చూస్తా ఉన్నది. అంటే ఈ తల్లిదండ్రి లేనటువంటి వాళ్ళు, తల్లిదండ్రి వదిలిపెట్టినటువంటి వాళ్ళ పిల్లల బాధలను ఎవరు ఆలోచన చేస్తారు ఒకసారి చూడాలి. ఎందుకంటే కలిసి ఉండండి, కలిసి ఉండండి, విడిపోకండి. బంధువులు ఎవరు చూడరు. తిరిగి వచ్చేందుకు వీలవుతుంది. వీరి సేవలు ప్రారంభమైన నేపథ్యంలో బుధవారం రాష్ట్రంలో ఇలాంటి నిర్ణయాలు తమ బాల సముద్రం చేరుకున్నాయి. ఇంకొక ఆవేదన, హాస్టల్లో ఉన్న తమ పిల్లలను వారి అమ్మా నాన్నలు వచ్చి తీసుకెళ్తుంటే, అమ్మా నాన్నలు ఇప్పుడు హాస్టల్లో ఉన్న పిల్లలు సెలవులు అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్నలు పోయి తీసుకొని వస్తా అంటారు. తీసుకొని వస్తా అంటే కొద్దిమంది పిల్లలు దీనంగా, బాధగా, ఎంతో బాధ అయిన చిన్న చిన్న మనస్తత్వాలు, చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న వాళ్ళ మనసుకు ఎంత ఇబ్బందులు కలుగుతుందో ఆలోచన చేయకుండా పోతే మనం ఏం చేయాల్సిందో చూడాల్సిన సందర్భం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గురుకులాలలో ఈ దృశ్యాలు కనిపిస్తున్నాయి. తమ కోసం ఎవరు లేరని ఆవేదన కోసం కొంచెం ఎదిగిన పిల్లలలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు అయితేనో అయ్యో ఇయ్యాల వస్తాడో రేపు వస్తాడో అని ఆతృత ఉంటుంది. కానీ 6వ తరగతి 7వ తరగతి పిల్లలు చదువుతున్న పిల్లలలో వాళ్ళకు బాధ కొంచెం అర్థం చేసుకుంటారు. అయ్యో మా వాళ్ళు ఉంటే మమ్మల్ని తీసుకోపోయేటోళ్ళు కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పుకోలేక వాళ్ళు కానీ వాళ్ళకు దిగమింగుకుంటా ఉంటే వాళ్ళ బాధలు ఎవరు తీర్చాలి? తల్లిదండ్రులుగా మీరు కాదా? ఇక మరి ఏం చేస్తానో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ కొంచెం పిల్లలలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు స్కూళ్ళలో చదువుకుంటూ హాస్టల్లో తోటి విద్యార్థులు సరదాగా వీరంతా బిక్కు ముఖాలు వేయడము ఇతర పిల్లల తల్లిదండ్రులను కదిలించింది. ఏమి చేయలేని నిస్సహాయక పరిస్థితిలా వారిని ఆవేదనకు గురి చేసింది. తమ పిల్లలు వారికి ఉత్సాహంగా బై బై చెప్తుంటే వారి గుండెలు బరువెక్కినాయి. ఈ సందర్భంగా తల్లిదండ్రులు అక్కడ సిబ్బంది, బాలసంఘం నిర్వాహకులకు కూడా కంటతడి పెట్టించిన నిర్మల్ జిల్లాలో భైంసా మండల కేంద్రంలో ఈ స్కూళ్ళలో జరుగుతున్న ఏది ఏమైనప్పటికీ మీరు ఖచ్చితంగా కలిసి ఉంటేనే పిల్లలను కనండి. ఎప్పుడైతే వీటి మీ మీ సోకులను మీ మీ యొక్క చూసుకుంటే ఈ పిల్లలు మీకు ఎందుకు, మీకు ఈ పిల్లలు వచ్చిన తర్వాత మీకు వేరేటోళ్ళ మీద వ్యామోహం ఎందుకు పుడుతుందో ఆలోచన చేసుకోవాలి. ఎందుకు నీకు భార్య మీద ఎందుకు ప్రేమ ఉంటలేదు, నీకు భర్త మీద ఎందుకు ప్రేమ ఉంటలేదు, నీకు పక్కన చూడడానికి ఎందుకు అంత వ్యామోహం కలుగుతుంది, ఆ పిల్లల దృష్టిని చూడలేకపోతానరా? ఎన్ని ఆటుపోట్లు జరిగినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా ఆ పిల్లల బాగు కోసం పనిచేయాలి. అది వివాద గాథలు. అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం, విడిపోయిన వాళ్ళు ఉంటే మాత్రం తొందరగా పిల్లల తల్లిదండ్రులను హక్కును చేర్చుకోండి. ఎందుకంటే ఎవరు ఆ పిల్లలను చూడరు కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మీ పిల్లల కోసం మీరు ఆ గొడవలు పెట్టుకోకుండా కలిసి ఉండాలని చెప్పేసి TRnijam నుంచి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఎవరు చెప్పేటువంటి విషయం కాదు. ఆ పిల్లల యొక్క బాధలను ఎవరు తీర్చలేరు, ఏ వాళ్ళకి ఏ అక్క చెల్లెలు తీర్చలేరు, ఎవరు తల్లిదండ్రులుగా మీరు మాత్రమే తీర్చాలి. ఇంకోటి కూడా మీకు గుర్తుపెట్టి చెప్పదలుచుకుంటానా, మీరు చిన్న చిన్న వాటికి మీకు లోబడి ఆ కుటుంబాలలో చిచ్చు పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ అక్రమ సంబంధాలు అనేటి ఒక వ్యసనంలో పడిపోయి వాళ్ళతో మాట్లాడు, కానీ మీరు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే వేరే వాళ్ళతో మాట్లాడుకోవాలి. ఒకటి నాలుగు సార్లు మీ భర్తతో మాట్లాడడానికి ఆస్కారం పెంచుకోండి తప్ప తక్కువ వ్యామోహంలో పడిపోయి నీ కుటుంబాన్ని, నీ పిల్లలను దూరం చేసుకోకు, వాళ్ళని అనాథలుగా మారవద్దని చెప్పేసి చూస్తున్నా. ఎవరైతే తల్లిదండ్రులు పెట్టిపోయిన ఆ మగవాళ్ళు కూడా వచ్చే పిల్లలను చూడండి, ఆ భార్య పిల్లలను చూసుకొని ఉండాలని చెప్పేసి మీకు TRnijam నుంచి తెలియదు. ఎందుకంటే ఇక మిమ్మల్ని వాళ్ళు ఎవరు కలని చెప్పిండ్రే, మీ కోపతాపాలు ఉంటే మీ దగ్గర పెట్టుకోండి తప్ప ఆ పిల్లల మీద రుద్దకండి. ఇది ఎంత ఘోరమైన ఆలోచన చేయండి. ఇలాంటి వారు ఉంటే మాత్రం ఆ పిల్లలకు న్యాయం చేయండి అని చెప్పేసి TRnijam నుంచి మీ విడిపోయిన తల్లిదండ్రులకు తెలియజేస్తున్నా, విడిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు అక్రమ సంబంధాల వల్ల కూడా పడకండి. ఈ పడడం వల్ల కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, పిల్లలు దూరం అవుతా ఉన్నారు. కాబట్టి అలాగే ఉంటే కూడా మార్చుకోవాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నా.